దేవుడి పూజ చేయటానికి మనం రకరకాల పువ్వులను ఉపయోగిస్తూ ఉంటాము. మందార పూలతో, గులాబీ పూలతో, ఇలా ఎన్నో పూలతో మనము పూజ చేస్తూ ఉంటాము. తులసి దళాలు తప్ప మిగతా అన్ని రకాల పూలతో వినాయకుడిని పూజ చేయవచ్చు. శివుడికి ఇష్టమైనవి బిల్వ దళాలు. తెల్ల జిల్లేడు, బిల్వ పత్రాలతో గనక శివుణ్ణి పూజ చేసినట్లయితే శివానుగ్రహం తొందరగా కలుగుతుంది. మహాలక్ష్మీదేవికి గులాబీ పూలతో, మందార పూలతో, కలువ పూలతో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే దేవుళ్ళకి ఇష్టమైన పూలు శంకుపూలు. శంకుపూలతో పూజ చేసినట్లయితే లక్ష్మీ అనుగ్రహం తొందరగా కలుగుతుంది. కింద పడిన పూలను ఎప్పుడూ దేవుడికి పెట్టకూడదు. పారిజాత పూలు తప్ప కింద ఏ పూలు పడినా వాటిని దేవుని పూజలో వాడకూడదు. ఎడమ చేత్తో కోసిన పూలను భగవంతునికి పూజ చేస్తే అనేక చెడు ఫలితాలు వస్తాయి. సన్నజాజి పూలతో దేవుడిని పూజిస్తే వివాహయోగం కలుగుతుంది. శంకుపుష్పంతో దేవతలను పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. నందివర్ధనం పూలతో శివుని పూజ చేస్తే జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. సాయంత్రం పూట చెట్ల నుంచి పూలు కోయకూడదు. సాయంత్రం సమయంలో మొక్కలు విశ్రాంతి తీసుకుంటాయి.